టీడీపీ కార్యకర్త చేబ్రోల్ కిరణ్ వైఎస్ భారతీ గారి మీద అసభ్యకర మాటలు మాట్లాడారని చెప్పి chandrababu naidu గారు చేబ్రోల్ కిరణ్ పార్టీ నుండి సస్పెండ్ చేశారు. పోలీసులు కూడా ఆదేశాలు వెంటనే జారీ చేసి అరెస్ట్ చేయండి, ఎట్టి పరిస్థితులు ఉపేక్షించొద్దు, ఇలాంటి వారికి కఠిన శిక్ష పడాలని చెప్పి chandrababu naidu గారు ఆదేశాలు జారీ చేయడంతో పోలీసులు ఎనిమిది గంటల్లో ఈ చేబ్రోల్ కిరణ్ని అరెస్ట్ చేయడం, సంబంధిత సెక్షన్లు పెట్టి కోర్టులో ప్రొడ్యూస్ చేయడం, కోర్టు రిమాండ్ విధించడం కేవలం ఎనిమిది గంటల్లో జరిగిపోయింది. ఒక్కసారి పన్నెండు సంవత్సరాలు బట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు టీడీపీ మహిళల మీద అత్యంత దారుణంగా మాట్లాడుతున్న వాళ్ళ మీద సరైన కేసులు ఈనాటికైనా బనాయించారా? ఈ రోజుకి కనీసం వాళ్ళకి శిక్ష పడేలా ఉందా? జగన్మోహన్ రెడ్డి టీడీపీ వాళ్ళని తిట్టితే వాళ్ళకి ప్రమోషన్లు ఇచ్చి ఉన్నత పదవులు ఇచ్చి వాళ్ళని ఎక్కడికో తీసుకెళ్ళాడు. టీడీపీ పార్టీని ఉద్దేశించి chandrababu naidu గారిని, నారా లోకేష్ గారిని, పవన్ కళ్యాణ్ గారు వాళ్ళ ఇంట్లో ఆడవాళ్ళని అత్యంత దారుణంగా తిట్టినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళకి ఏదో ప్రమోషన్ల మీద ప్రమోషన్లు ఇచ్చి పక్కన కూర్చోబెట్టుకున్నాడు ఈ జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు కూటమి ప్రభుత్వం వ్యవహరించిన తీరు చూడండి. ఒక టీడీపీ కార్యకర్త మాట్లాడిన మాటలో చాలా బాధాకరం, చాలా తప్పది. ఆడవారికి పెద్దపీట వేసేటటువంటి తెలుగుదేశం పార్టీలో ఆడవాళ్ళని కించపరిచేలా మాట్లాడడం చాలా బాధాకరం, చాలా తప్పు. దీన్ని అందరూ ఖండిస్తూ ఉన్నారు. దీన్ని బట్టి శిక్ష వేయడం కరెక్టే, కానీ కాదంటలే. కానీ వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎంతకన్నా దారుణంగా లకారాలతో సంబోధించి అమ్మనాబూతులు తిడుతూ రకరకాల మాటలు మాట్లాడిన వీళ్ళ పరిస్థితి ఏంటి? పన్నెండు సంవత్సరాలు అంటే ఐదు సంవత్సరాలు కాదు, గత ఐదు సంవత్సరాలు ఉన్నట్టు కాదు, అంతకుముందు కూడా పన్నెండు సంవత్సరాలు బట్టి వైఎస్ఆర్సీపీ పార్టీ ఆవిర్భావం దగ్గర నుండి ఈ రోజు ఓడిపోయేంత వరకు అత్యంత దారుణంగా సోషల్ మీడియాని వేదికగా చేసుకొని టీడీపీ పార్టీకి సంబంధించిన మహిళల మీద ఎంత దారుణంగా మాట్లాడారు. ఒక వైసీపీ నాయకుడు కావలి గ్రీష్మ మీద అత్యంత దారుణంగా లైవ్లో అందరి ముందు నిన్న ఎవరైనా రేప్ చేశాడా అని చెప్పి మాట్లాడాడు. మరి ఈ మాటలు ఎంత దారుణం అండి? అసెంబ్లీ సాక్షిగా ఈ వల్లభనేని వంశీయే కానీ, కొడాలి నానియే కానీ, అంబటి రాంబాబు కానీ నారా లోకేష్ గారి యొక్క పుట్టుకను, నారా భువనేశ్వరి గారిని అవమానించినటువంటి రీతిని అయ్యేమంటారండి? మీరు ఇట్లన్నింటిని క్షమించి వదిలేచ్చాము, కానీ కార్యకర్తలు సొంత కుటుంబంలో భావించారండి మిమ్మల్ని అందరినీ. పార్టీ కార్యకర్తలు జీర్ణించుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే గతంలో వీళ్ళు వ్యవహరించిన తీరోసారి చూడండి, అత్యంత దారుణంగా వీళ్ళు మాట్లాడిన మాటలకి కనీసం ఈ రోజు కూడా వాళ్ళ మీద కేసులు లేవు, ఏమీ లేవు. ఈ రోజున ప్రతి ఒక్కరి మీద కేసులు బనాయిస్తూ ఉన్నారు. వాళ్ళు అరెస్ట్ చేయకముందే బెయిల్ తీసుకొని సుప్రీంకోర్టుకో హైకోర్టుకు ఎక్కడో చోటకెళ్ళి బెయిల్ తీసుకొని ప్రశాంతంగా కూర్చుంటున్నారు. కేసుల మీద ఏముంది, ఎంక్వైరీలకు వెళ్తా ఉన్నారు, అక్కడితో అయిపోతా ఉంది. సరిగ్గా ఈరోజు చేబ్రోలు కిరణ్ మీద తీసుకున్నటువంటి ఎనిమిది గంటల్లోనే ఇంత దారుణంగా వ్యవహరించినప్పుడు ఇంతకన్నా దారుణంగా, అత్యంత దారుణంగా అసభ్యకర మాటలు మాట్లాడినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళని ఎందుకు విడిచిపెడతా ఉన్నారు? వాళ్ళ మీద ఎందుకు ఇంకా సానుభూతి చూపిస్తా ఉన్నారు? ఇప్పటికి పది నెలలు గడిచిపోతా ఉంది. కనీసం నిన్నగాక మొన్న జోగి రమేష్ కూడా మీ చేతనేం చేసుకోండి, ఏం చేసుకుంటారో చేసుకుంటారు, రెడ్ బుక్ని మడిచి మడిచి అని చెప్పి గుచ్చి గుచ్చి మాట్లాడుతున్నాడు. రెడ్ బుక్ని మడిచి ఎక్కడో చోటన పెట్టుకొని చెప్పి మాట్లాడుతూ ఉన్నాడు. అంటే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి మంచి ప్రభుత్వం అనిపించుకోవడం కోసం కార్యకర్తలను బలి చేస్తా ఉన్నారా? ఒకసారి బాగా ఆలోచించండి. ఈరోజు టీడీపీ కార్యకర్త కిరణ్ మాట్లాడేటువంటి వ్యాఖ్యలు తప్పే, దీన్ని ఉపేక్షించడం కరెక్ట్ కాదు, అరెస్ట్ చేశారు రైట్. మరి వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు గతంలో ఎంతకన్నా దారుణంగా మాట్లాడిన వాళ్ళ పరిస్థితి ఏంటి? నాలుగు రోజులు అరెస్ట్ చేస్తా ఉన్నారు, బెయిల్ మీద బయటకు వస్తూ ఉన్నారు. ఏంటి మరి వీళ్ళకి కొంతమంది మాట్లాడిన విధానానికి వాళ్ళ మీద ఎంక్వైరీ కూడా సరిగ్గా జరగట్లే. నిన్న గాక మొన్నండి జోగి రమేష్ సిఐడి ఎంక్వైరీకి వెళ్ళి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి ఈ జోగి రమేష్ చేసినట్టు వ్యాఖ్యలు చూడండి. అరెస్ట్ చేస్తారు, అరెస్టులు చేసుకోండి, ఏ ఒక్కడిని విడిచిపెట్టము, రేపు వచ్చేది మా ప్రభుత్వమే, ప్రతి ఒక్కడిని ఏం చేయాలో మాకు తెలుసు అని చెప్పి జోగి రమేష్ మాట్లాడుతూ ఉన్నాడు. ఒక పక్కన పార్టీని ఏ రకంగా బెదిరిస్తున్నారో ఒకసారి చూడండి. ఈ రోజున టీడీపీ కార్యకర్తని ఈ రోజున బలిపోసులు చేసినా ఏం చేసినా ఏదైనా జరగవచ్చు, కానీ పార్టీని నమ్ముకొని పార్టీ జెండా మోసినటువంటి ఈ కార్యకర్తలు అసహనం రానియకుండా చూసుకోండి సార్. టీడీపీ కార్యకర్తలు టీడీపీ పార్టీ కోసం ప్రాణాలు ఇవ్వడానికైనా వెనతిరిగినటువంటి ఈ కార్యకర్తలు ఈ రోజున ఎలాంటి పరిస్థితులు ఉన్నారో ఒకసారి చూడండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మీద మేము ఏం కక్ష కాదు, ఒక కుటుంబంలో భావించేటువంటి ఆడవాళ్ళ పట్ల ఇంత దారుణంగా వ్యవహరించిన వాళ్ళ మీద కనీసం చర్యలు తీసుకోండి. టీడీపీ కార్యకర్త మీద ఈ రోజున ఇంత సివియర్ యాక్షన్ తీసుకున్నటువంటి కూటమి ప్రభుత్వం గతంలో ఇంతకన్నా దారుణంగా మాట్లాడిన వాళ్ళ మీద కూడా సివియర్ యాక్షన్ తీసుకోండి. వాళ్ళు పెట్టినటువంటి పోస్టులు, వాళ్ళు పెట్టినటువంటి మెసేజ్లు, వాళ్ళు పెట్టినటువంటి వీడియో క్లిప్స్ కనుక ఒకసారి చూడండి. పుట్టుకలను అవమానించారు, వ్యక్తిగత విషయాల గురించి అవమానించారు. అసెంబ్లీలో ఈ వల్లభనేని వంశీలు మాట్లాడితే chandrababu naidu గారు కుమిలి కుమిలి ఏడ్చారు కదండి. మరి chandrababu ఏడ్చినటువంటి ఆ యొక్క విధానం chandrababu naidu గారు మరిపో మర్చిపోవచ్చు, నారా లోకేష్ గారు మర్చిపోవచ్చు, కానీ పార్టీ కార్యకర్తలు మర్చిపోవట్లా. అందుకే ఈ రోజున పార్టీ కార్యకర్తలు ఇలాంటి ఆవేశంతో మాట్లాడుతున్న మాటలు ఇవి. ఈ రోజున కార్యకర్తలు కాస్త ఆలోచన విధంతో మాట్లాడాలి. మనం రాజకీయాలు ఉన్నప్పుడు వాళ్ళు ప్రవర్తించినట్టు మనం ప్రవర్తించడం కరెక్ట్ కాదు, ఇది హండ్రెడ్ పర్సెంట్ తప్పు. ఎందుకంటే టీడీపీ పార్టీలో మహిళలకు పెద్దపీట వేసినటువంటి ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం మహిళలకు అత్యంత ప్రాధాన్యత ఉంటుంది. మహిళలు కించపరిచే విధి విధానాలు ఈ టీడీపీ పార్టీలో ఉండవు. ఇలాంటి వారిని కఠినంగా శిక్షిస్తారు, రైట్, బాగానే ఉంది. చట్టం అందరికీ సమానమే కదా, చట్టం అందరికీ ఒకేలా పనిచేయాలి కదా. మరి కిరణ్ విషయంలో ఒకలాగా, వైఎస్ఆర్సీపీ పార్టీ విషయంలో ఒకలాగా వ్యవహరించడం ఏంటి? ఆ కిరణ్ అందరి ముందు క్షమాపణ చెప్పాడు, తిట్టాడు, అందరి ముందు క్షమాపణ చెప్పాడు. కానీ పోలీసులు వారు చేసినట్టు పని చూడండి. ఆ పాలిథీన్ కవర్ కట్టేసి ఏదో అల్ఖైదా ఉగ్రవాదులాగా, అంతర్జాతీయ తీవ్రవాదులాగా తీసుకెళ్ళి అక్కడ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ సార్ ఇది? ఆ టీడీపీ కార్యకర్త వచ్చి రకరకాలు అవ్వచ్చు, అందరి ముందు బహిర్గతంగా క్షమాపణ చెప్పాడు, అరెస్ట్ చేశారు, ఇప్పుడు తీసుకెళ్ళి అక్కడికి వెళ్ళి పోలీసు కోర్టులో ప్రొడ్యూస్ చేశారు, రిమాండ్కి విధించారు. సో ఇవన్నీ జరిగినప్పుడు అతని మీదకి ఇంత దారుణంగా వ్యవహరించడం ఏంటి? ఈరోజు నా కూటమి ప్రభుత్వం వ్యవహరిస్తున్న కార్యకర్తలకి కాస్త అండగా ఉండండి సార్.
మా మాకేమి పదవులు ఏమో అవసరంలా, మాకేం రాయితీలు ఏమో అవసరంలా, మాకేది చేయ అవసరంలా. మేము పార్టీ కోసం కష్టపడుతున్నాం. మా స్వయం కృషితో మేము పార్టీ కోసం, chandrababu naidu గారి నాయకత్వం కోసం, టీడీపీ పార్టీ కోసం ఎంత కష్టపడ్డామో ఒక వ్యక్తిగా, ఒక కార్యకర్త మా వరకు మాకు తెలుసు. మా యొక్క కష్టాన్ని ఎవరు గుర్తించకపోయినా, ఏది చేయకపోయినా, కానీ మా విలువల్ని కాస్త ఆలోచించండి. తప్పు చేస్తే శిక్షలు వేయండి, కరెక్టే. కానీ అవతల వాళ్ళకు కూడా ఎంతకన్నా దారుణంగా చేసినటువంటి తప్పులకి వాళ్ళకి ఎప్పుడు శిక్ష వేస్తారు? వాళ్ళ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇలాగే తిట్టిన ప్రతి ఒక్కరికి జగన్మోహన్ రెడ్డి ప్రమోషన్లు ఇచ్చి కూర్చోబెట్టాడు. ఆ రోజున వాళ్ళకి శిక్ష పల్లా. ఈ రోజున కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చి పది నెలలు పూర్తవుతున్న ఇప్పటికే వాళ్ళ మీద కనీసం ఎంక్వైరీలు కూడా స్టార్ట్ అవ్వట్లా. ఏదో నామకే వాస్తే అన్నట్టు వాళ్ళ మీద కేసులు బనాయించడం, వాళ్ళు వెళ్ళి బెయిల్ తెచ్చుకోవడం ఆ కొడత అయిపోతూ ఉంది. ఒకసారి చూడండి, పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి ఎంత దారుణంగా వ్యవహరించాడు. అతని మీద కేసు బనాయించారు, మళ్ళీ బయటకు వచ్చాడు. జోగి రమేష్ అతని మీద కేసు బనాయించాడు, జైలు మీద బయట తిరుగుతూ ఉన్నాడు. పేర్ని నాని అతని మీద రేషన్ బియ్యం అని చెప్పి కేసు బనాయించారు, అతను బయట మీద చక్కగా తిరుగుతూ ఉన్నాడు. పోసాని కృష్ణమురళి అతని మీద కేసు బనాయించారు, జైలుకి వెళ్ళి నాలుగు రోజులు బయటకు వచ్చాడు. వల్లభనేని వంశీ బయటికి వెళ్ళాడు, వస్తున్నాడు, వెళ్తున్నాడు. సోషల్ మీడియాలో కొంతమంది మాట్లాడమని అరెస్ట్ చేశారు, ఒక నెల రోజులు బయటకు వచ్చారు. ఇంతే కదా. నిన్న ఏమంటున్నారు వీళ్ళు? అరెస్ట్ చేసుకోండి, ఒకటి రెండు నెలలు లోన్ ఉంటాం, బయటకు వస్తాం, బెయిల్ మీద తిరుగుతాం, ఇంతే కదా, ఇంక పెద్ద విషయం ఏముందని చెప్పి ఎంత రెక్లెస్గా సమాధానం చెప్తున్నారు వైఎస్ఆర్సీపీ పార్టీలో. ఒకసారి చూడండి, పార్టీ క్యాడర్ కాస్త సివియర్గా ఆలోచించకపోతే పార్టీ కార్యకర్తల మనోభావాలు దెబ్బతినే అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే కిరణ్ చేసిన దానికి తప్పే, హండ్రెడ్ పర్సెంట్ తప్పు, దాన్ని అందరూ సమర్థించకూడదు, ఖచ్చితంగా వ్యతిరేకించాలి. అలాంటి వారికి కఠినమైన శిక్ష పడాలి. అంతేకాకుండా ఎంతకన్నా దారుణంగా మాట్లాడాడు వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళ మీద కూడా ఖచ్చితంగా ఎంక్వైరీ వేయాలి. వాళ్ళని కూడా ఈ పది నెలలు కనీసం వాళ్ళు టచ్ చేయకపోవడం కూటమి ప్రభుత్వం ఫెయిల్యూర్ తీసుకు అడుగులు ముందుకేస్తున్నారనో ఎటువంటి సందేహం లేదు. మంచి ప్రభుత్వం అనిపించుకోవడం కోసం, లేదంటే chandrababu naidu గారు మంచివారు, నారా లోకేష్ గారు మంచివారు, పవన్ కళ్యాణ్ గారు మంచివారు అనిపించుకోవడం కోసం టీడీపీ కార్యకర్తలను బలి చేస్తున్నట్టు కనిపిస్తూ ఉంది. ఈ రోజున కార్యకర్తలు జెండా మోసి పార్టీ కోసం ఎంత చేస్తే వాళ్ళకి మీరు చేసినటువంటి న్యాయమో అన్యాయం ఒకసారి మీరు ఆలోచించండి. వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు ఎంతకన్నా దారుణంగా వ్యవహరించిన వాళ్ళకి ఎలాంటి పదవులు ఇచ్చి జగన్మోహన్ రెడ్డి ఏం చేసి పక్కన కూర్చోపెట్టుకున్నాడో, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఎలాంటి మాటలు మాట్లాడుతున్నందుకు కూటమి ప్రభుత్వం ఎంత సివియర్ యాక్షన్ తీసుకుంటుందో టాలీ చేసుకోండి. మంచి ప్రభుత్వం అనిపించుకోవడం కోసం కార్యకర్తలు బలి చేయాల్సిన పని లేదు. అరెస్ట్ చేయండి, తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష విధించండి, ఏ రకమైన చట్టరీత్యా చర్యలు తీసుకోండి. At the same time Y S R C P party వాళ్ళకు కూడా ఎంతకన్నా దారుణంగా మా వాళ్ళకు కూడా శిక్ష పడేలా చేయండి. కొడాలి నాని ఉన్నాడు కదండి, కొడాలి నాని ఎంత దారుణంగా మాట్లాడేవాడు, ఎంత దారుణంగా వ్యవహరించేవాడు. ఈ రోజున గుండెపోటు వచ్చి హాస్పిటల్లో ఉన్నాడు, అయిపోయింది, పక్కన పెట్టేశారు కేసు. ప్రతి ఒక్కరు ఇంతే కదా, కేసులు బనాయించడం పక్క వెళ్ళిపోవడం, కేసులు బనాయించడం పక్క వెళ్ళిపోవడం. ఎప్పుడు న్యాయాలు జరుగుతాయో అందరికీ ఒకేలాగా చట్టాలు వచ్చేటట్టు చేయండి.